హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. బాగున్నట్టే ఉన్నాను. ఇదైతే ఫ్రైడే ఈవినింగ్. మేము ఫ్లవర్స్ అండ్ ఫ్రూట్స్ కోసం బయటకు వచ్చాం సాటర్డే పూజ కోసం. సో ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం. అండ్ ఈ సీజన్లో మేము కస్టర్డ్ యాపిల్స్ తినలేదు, అలా అని చెప్పేసి తినడానికి అండ్ దేవుడి దగ్గరికి కూడా ఉంటుందని తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ పూలు కూడా తీసుకున్నాం. ఇది ఫ్రైడే రోజు మార్నింగ్. యాజ్ యూజువల్ క్లీనింగ్ అంతా ఫినిష్ చేసుకుని ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసుకున్నాను. సో లాస్ట్ వీక్ దద్దోజనం చేశాను కదా, దాని ప్లేస్లో పులిహోర చేస్తున్నాను ఈరోజు. So and same like last week నువ్వుల లడ్డూలు, వడపప్పు, పానకం కామన్. సో ప్రసాదాలు I mean ఎక్కువ ప్రిపరేషన్ ఇది టైం టేకింగ్ ఏముండదు, నేను పెట్టుకోలేదు ఇన్ఫ్యాక్ట్ అలా. సో ప్రసాదాలు అయితే రెడీ చేసుకున్నాక పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ గణపతి పూజ ఫస్ట్, గణపతి పూజ తర్వాత వెంకటేశ్వర స్వామి పూజ, పద్మావతి అమ్మవారి పూజ. సో అలా వెళ్తూ ఉంటుంది పూజ. నాకైతే ఈ పూజ స్టార్ట్ చేశాక I feel somewhat peaceful in the home and in my mind also. ఎప్పటికీ ఉండే చిరాకు, కోపం ఉం ఉంటున్నాయి, బట్ ప్యారలల్గా పీస్ కూడా ఉంటుంది. And that too Saturday off కదా, సో అలా రిలాక్సింగ్గా అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ఫైనల్గా థర్డ్ వీక్ అయితే వచ్చేసాను. But I can feel somewhat difference compare to the last months. Yeah, అంతే ఈ వీడియో.